మరోసారి మున్సిపల్ కార్మికులతో ఏపీ సర్కార్ అయితే సమావేశం కాబోతోంది. ఇవాళ జరప జరపనున్నారు వైసీపీ ప్రభుత్వం. సచివాలయంలో మున్సిపల్ కార్మిక సంఘాలతో అయితే భేటీ ఉండే అవకాశం అయితే తెలుస్తోంది. మధ్యాహ్నం మూడు గంటలకు సమావేశం జరగబోతోంది. రెండు వారాల నుండి సమ్మె చేస్తున్నారు మున్సిపల్ కార్మికులు. దశల వారీగా జరిగిన చర్చలన్నీ విఫలం కావడంతో యథావిధిగా మున్సిపల్ కార్మికుల సమ్మె అయితే కొనసాగుతోంది. మరోసారి మున్సిపల్ కార్మికులతో ఏపీ సర్కార్ అయితే సమావేశం కాబోతోంది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ఏపీ కోఆర్డినేటర్ కాశీరావు అందిస్తారు. కాశీరావు, చెప్పండి, వారి మరోసారి అటు మున్సిపల్ కార్మికులతో ఏపీ సర్కార్ అయితే సమావేశం కాబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇవాళ చర్చలు సఫలం అవుతాయని అనుకోవచ్చు అంటారా?
ఆ మాదిరి రెండు వారాల నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. అయితే మొదటిసారి మున్సిపల్ కార్మికులతో ఏపీ సర్కారు సమావేశం జరిగింది. అయితే ఆ సమ్మెలో సర్కారుకి మున్సిపల్ కార్మికుల మధ్య చర్చలు సఫలం కాదు, విఫలమయ్యాయి. అయితే ఈ రోజు రెండోసారి మున్సిపల్ కార్మికులు వైసీపీ ప్రభుత్వంతో చర్చలు జరగనున్నాయి. సచివాలయంలో మున్సిపల్ కార్మిక సంఘాలతో మధ్యాహ్నం మూడు గంటలకు భేటీ కానున్నారు. అయితే దశల వారీగా జరిగినటువంటి చర్చలన్నీ విఫలమయ్యాయి. దీంతో యథావిధిగా జరుగుతున్నటువంటి మున్సిపల్ కార్మికుల సమ్మె యథావిధిగా కొనసాగుతా ఉంది. అయితే మున్సిపల్ శాఖ మంత్రి ఆది ఆదిమూలపు సురేష్ ఈ కార్మికుల సమ్మెకు ఎలాగైనా సరే ఫుల్ స్టాప్ పెట్టాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ఉన్నట్టుగా భావించవచ్చు మనం. ఈ రోజు ఈ మూడు గంటలు జరిగేటువంటి సమావేశంలో ఈ మున్సిపల్ కార్మికుల సమ్మె ఫలప్రదం అవుతుందని కూడా మనం భావి భావించే భావించవచ్చు. రెండు వారాలుగా అంటే నగర నగరాల్లో ఎక్కడెక్కడ చెత్త పేరుకుపోయి ఉండటం, సరే తాత్కాలిక ఉద్యోగుల చేత చెత్త తెప్పించే ప్రయత్నం చేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులు అనుకోవటం కూడా ప్రభుత్వానికి ఇబ్బంది పరిణామం కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఈ రోజు రెండవ మున్సిపల్ కార్మికులతో ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్చలు సఫలమవుతాయని కూడా ప్రభుత్వం భావిస్తా ఉంది. మధ్యాహ్నం మూడు గంటలకు ఈ సమావేశం జరుగుతుంది. ఎవరైతే మున్సిపల్ కార్మిక సంఘాలు ఉన్నాయో ఆ కార్మిక సంఘాలతో సచివాలయంలో మూడు గంటలకు ప్రభుత్వంలో ప్రభుత్వ అధికారులు అలాగే మున్సిపల్ మంత్రి ఆదిమూలపు సురేష్ సారథ్యంలో భేటీ కాబోతున్నారు. మాధురి,
అండ్ కాశీరావు, వరుసగా చర్చలు అయితే విఫలమవుతున్న నేపథ్యంలో ఇవాళ సమావేశంలో ప్రభుత్వం ముందు మున్సిపల్ కార్మికులు ఎటువంటి ప్రధాన డిమాండ్లు ఉంచే అవకాశం ఉంది అని అనుకోవచ్చు అంటారు?
ముఖ్యంగా ఈ కనీస వేతనాలు, అలాగే వాళ్ళకి చెల్లించాల్సిన బకాయిలు వెంటనే చెల్లించడం, అలాగే పారిశుద్ధ్య పనులు చేసే క్రమంలో వాళ్ళకి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ సరైన సరైన సమయంలో అందజేయటం, ఇట్లా ఇలాంటి ప్రధాన డిమాండ్లను ముందు ఉంచుతున్నారు. సర్కారు కూడా, వైసీపీ సర్కారు కూడా వీటిని పరిశీలించే ప్రయత్నం చేస్తా ఉంది. ముఖ్యంగా రెండు వారాల నుంచి సమ్మె సమ్మె ఆంధ్రప్రదేశ్ లో కొనసాగించడంతో మరీ ముఖ్యంగా ఆ నగరాల్లో చెత్త ఎక్కడికక్కడికి పెరగడంతో తీవ్ర ఇబ్బందులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అయితే సర్కారు మున్సిపల్ ఈ కార్మికులు సమ్మె చేస్తున్నప్పటికీ తాత్కాలిక సిబ్బంది చేత కొంత అయితే శుభ్రం చేయించే ప్రయత్నం చేశారు. అయితే ఈ శుభ్రం చేసే ప్రయత్నంలో ఎవరైతే మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తా ఉన్నారో తాత్కాలికంగా తాత్కాలికంగా వచ్చేటువంటి కార్మికులను కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో తాత్కాలిక కార్మికులకి అలాగే సమ్మె చేస్తున్నటువంటి రెగ్యులర్ కార్మికులకు కూడా గొడవలు జరిగిన పరిస్థితి కూడా ఉంది. అయితే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అంటే నగరంలో చెత్త పేరబోవడంతో ఆరోగ్య సమస్యలు తలెత్తే నేపథ్యంలో కూడా కొంతమేర అయితే పోలీసులు పెట్టి కూడా చెత్త చేసి శుభ్రం చేసే పని అయితే చేసింది. అయితే సక్రమంగా జరగకపోవడంతో మొదట రెండు సార్లు కూడా ఈ విఫలం కావడం, ఈ ఈసారైనా సరే ఖచ్చితంగా మున్సిపల్ ఈ ఎవరైతే సమ్మె చేస్తున్నారో కార్మికులతో వాళ్ళతో సర్కారు చేస్తున్నటువంటి ఫల చర్చలు ఫలప్రదం అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మాదిరి.
Right, thank you Kashirao.
నడిపించేవారు మీరే. ఇదిగో ప్రభువా, ఈ తరుణంలో వీరి యొక్క ఈ
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. కాంట్రాక్ట్ వర్కర్లను, మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వర్కర్లను ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస కనీస వేతనం ఇరవై ఆరు వేలు. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. కాంట్రాక్ట్ వర్కర్లను, మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వర్కర్లను.
నిరసనలతో అట్టుడుగుతోంది ఆంధ్రప్రదేశ్. నెల రోజులుగా అంగన్వాడీలు ఆందోళనలు అయితే కొనసాగిస్తున్నారు. ఎస్మా ప్రయోగించినా వెనక్కి తగ్గలేదు అంగన్వాడీలు. ప్రభుత్వం తమ న్యాయపరమైన డిమాండ్లు, పనికి తగిన వేతనం చెల్లించాలంటూ కూడా వారు పట్టుబడుతున్నారు.
అంగన్వాడీ సమస్యలను వెంటనే, అంగన్వాడీ సమస్యలను వెంటనే, అంగన్వాడీ సమస్యలను వెంటనే, ఎస్మా చట్టాన్ని వెంటనే, ఎస్మా చట్టాన్ని వెంటనే, ప్రభుత్వ మొండి వైఖరి.
తీస్తా ఉంటే విలేకరులు మీరు ఒకరి గ్యాప్ ఇవ్వండి కొద్దిగా.